రైతులకు సంబంధించి మనం చూసుకుంటే మరొక గుడ్ న్యూస్ అనమాట. సో పీఎం కిసాన్కి సంబంధించి మరొక అప్డేట్తో మీ ముందుకైతే వచ్చాను. pm kisan పదిహేడు విడతలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం ఆల్రెడీ ఇప్పటికే మనకి రాష్ట్రాలు అన్ని రాష్ట్రాలకు సంబంధించి ఆదేశాలు అయితే అందినాయి అనమాట. ప్రధాని మోడీ గారు పీఎం కిసాన్కి సంబంధించి సంతకం అయితే చేసిన తర్వాత చాలామంది ఖాతాలకు అయితే డబ్బులు అయితే రాలేదు. అయితే చాలామంది అంటున్నారు ఫేక్ న్యూస్ అని చెప్పేసి అంటున్నారు. సో ఆల్రెడీ సాక్షాత్తు ప్రధానమంత్రి మోడీ గారే పీఎం కిసాన్కి సంబంధించి మొదటి ఫైల్ డబ్బులు విడుదల చేస్తూ సైన్ అయితే చేయడం జరిగింది. అదైతే ఫేక్ న్యూస్ కాదు. ఇక కొంతమందికి జమ అవ్వడం కూడా జరిగింది, అది కూడా ఫేక్ న్యూస్ అయితే కాదు. ఆల్రెడీ మన ఛానల్లో సబ్స్క్రైబర్లకి కొంతమందికి డబ్బులు కూడా రావడం అయితే జరిగింది. కాకపోతే ఇక్కడ ప్రాబ్లం ఎక్కడ వచ్చిందంటే చాలామందికి రాకపోవడంతో ఈ పథకానికి సంబంధించి డబ్బులు రావట్లేదని చెప్పేసి అనుకుంటున్నారు. సో ఖచ్చితంగా అయితే వస్తున్నాయి. అయితే మనకి పద్దెనిమిదో తారీఖు వరకు కూడా డబ్బులు అయితే వస్తాయని చెప్పేసి చెప్తూ ఉన్నాం అనమాట. సో పద్దెనిమిదో తారీఖు వరకు కూడా ఈ పథకానికి సంబంధించి డబ్బులు అయితే వస్తూ ఉంటాయి. అందువల్ల పద్దెనిమిదో తారీఖున రైతులతో మీటింగ్ అయితే ఉంది మోడీ గారి. ఆ తర్వాత మనకి అందరికి ఒకేసారి అయితే మిగిలిన వరకు అయితే వచ్చేస్తాయి అనమాట. సో ఈ రోజు కూడా కొంతమందికి అయితే జమ చేయబోతున్నారు. అందుకే వీడియో చేయడం అయితే జరిగింది. pm kisan పథకానికి సంబంధించి రెండు వేలు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.